వాళ్ళందరూ తెలుగు వాళ్ళు కలుసుకునే అడ్డా అదే మాలి అంటారు అక్కడ మనం చూద్దాం రండి ఒకసారి ఓపెన్ చేద్దాం ఈ షార్ట్ తెచ్చుకున్నాను కానీ టైట్ ఎక్కువ ఉండదు గుండీ గడు ఊడిపింది అనమాట అందుకే దాన్ని పక్కన పెట్టేసాను నైట్ కొట్టేసుకోవడానికి సార్ట్ తెచ్చుకున్నాను అనమాట సరే ఇంకా నా గొడవలో ఇంటికాని తెచ్చుకున్నట్టు ఏదైనా తెచ్చుకున్నాను చూద్దాం ఒకసారి రండి నేను బేగాలు చేసినాను అనమాట ఇప్పుడు బేగాలు చేద్దాము పర్సులో పెట్టినాను బేగాలు బీగాలు ఓపెన్ చేద్దాం బ్యాగ్కి మొత్తానికి అయితే బిగాలు ఓపెన్ చేశాను నా గుడలు తెచ్చాము ఏమేమి ఉన్నాయి గుడలు ఏ వేసుకుంటే బాగుంటుంది అనేది ఈ షార్ట్ అయితే వేసుకుంటు ఇదైతే కట్ బన్నీ వేసుకుంటాను అనమాట లోపల బన్నీకి నేను మొన్న వచ్చినట్టు అన్నమాట వేసుకొని వచ్చింది ఇవి ఇంటిగా నుంచి ఇప్పుడు ఏ రేట్ వేస్తాను ఇప్పుడు మళ్ళీకి వెళ్తాను కదా నా పాత ఫోన్లు అనమాట ఈ ఫోన్ అనమాట నేను కొని ఫోను ఇది డెడ్ అయిపోయినది ఈ ఫోన్ ఇప్పుడు చూపించాలి ఈ ఫోన్ ఎత్తుకొని పోయి ఏం పోయింది ఏంటి అనేది చూపాలి లేదు లేదన్నమాట ఈ ఫోన్ ఇది ముప్పై వేలు ఫోన్ ఇది చాలా బాధ అనిపిస్తుంది అది ఫోన్ వస్తుంటే ఈ ఫోన్ అయితే పని చేస్తుంది డిస్ప్లే విని చేయించినానమాట వంకర విని చూడండి ఫోన్ కూడా ఇది మైక్ ఏం రాదనమాట స్పీకర్ ఏం రాదు నేను చెప్పి బ్లూటూత్ పెట్టుకుని మాట్లాడుకోవాలి ఇది మొత్తం పని చేస్తాది ఇంక ఫోన్ ఇది అవి తెచ్చుకునే అనమాట కూడా తయారు చేయించామని ప్రస్తుతానికి ఇప్పుడైతే ఏమి మనకు ఇబ్బంది లేదు ఫోన్ అయితే ఉండాలి నిదానికి చేయించుకున్నాము వెయిట్ వేద్దాం అనుకున్నాను ఇంతవరకు ఎప్పుడూ వేయలేదు వైటు వైట్ వేద్దాం అనుకున్నాను వైటు ఇంకో ప్యాంటు ఉంది బ్లాక్ ప్యాంటు ఆ రెండు వేస్తాను అనమాట ఇంటికని చేసుకు వచ్చిన ప్యాంటు బ్లాక్ ప్యాంటు ఈ వైట్ షర్ట్ ఈ రెండు వేసుకుంటున్నాను ఈ మూడు అనమాట తోముకునేది అవన్నీ మనకు అలవాట్లేదు అలాగే వేసుకోవడమే అనమాట చూద్దాం గుడలని వేసుకున్న తర్వాత ఎలా ఉంటాను లుక్ ఒకసారి చూద్దాము లోపలికి ఒక షెంట్ అంటే బన్నీలకు ఒక సెంటు కొడతాను తర్వాత బాడీకి ఒక స్ప్రే ఉంది ఈ రెండు వాడదాము ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ చేయండి బాగున్నా లేదా అలాగే మనకు ఒక టోపీ కాడ ఉందనమాట బ్లాకు మనం అంత బాగుండాలన్నమాట ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే బాగా నచ్చింది మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి అలాగే లైక్ చేసుకోండి ఇంకా మా బాగున్నాడు మా బావకు ఫోన్ చేయాలి మా బాబు బండి వేసుకు అనమాట మా వదిన వాళ్ళన్నా ఇంకా బండి వెళ్ళిపోతాము మా అమ్మ వచ్చి నేరుగా అక్కడికి వచ్చేస్తుంది అనమాట డైరెక్ట్గా మా అమ్మ ట్యాక్సీ తీసుకుని అక్కడికి వస్తాను మాల్యాకి ఇక్కడి నుంచి మా బావా నేను వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడికి బయలుదేరుతాం అనమాట మా బావ ఇంకా ఫోన్ చేయలేదు మెసేజ్ పెట్టాను నేనైతే రెడీ అయిపోయినా అనమాట టైం అయితే కవసం ఉన్నది తొమ్మిది అలా కావసం ఉన్నది అనమాట తొమ్మిదిన్నర పది కావసాం ఉన్నది దాదాపు ఇంకా ఏం తినలేదు పొద్దున్నే ఏం మీరే అనమాట టిఫిన్ ఇక్కడ ఇంట్లో బయటే నేను ఎందుకంటే మనం ఒక నెల నెలలో రోజే అన్నమాట సిటీ ఆ అంతా కోవిడ్ ఫుడ్డే తింటాము మన ఇండియన్ ఫుడ్ తినాలంటే అడ్డాకి వెళ్ళాల్సిందేనా మాలియా అడ్డాకి అక్కడ తినాలి మన ఆంధ్ర ఫుడ్ ఉంటుంది అనమాట ఫిస్ట్గా అక్కడ ఇడ్లీ సాంబారు దోశ తినేద్దాము ఓకే ఫ్రెండ్స్ బాయ్ వాటికి మ్యాచింగ్ ఈ ప్యాంట్ కి బ్లాక్ ప్యాంట్ కి వైట్ షర్ట్ కి మ్యాచింగ్కి బ్లాక్ బూట్లు అనమాట నేను ఇంతకుముందు తీసుకొని నేను బేరవాళ్ళు పెట్టేసి వెళ్ళాను అనమాట ఇంటికి నేను ఇప్పుడు అయ్యా వేసుకుంటున్నాను మనం నీట్గా తీసుకొని ఫాల్సీ చేసుకుని వేసుకున్నాం అనమాట ఎలా ఉందో కామెంట్ చేయండి ఈ షూ కి బ్లాక్ ప్యాంట్ కి వైట్ షర్ట్ కి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయమంటా నా ఇంటికాడి వచ్చాను అనమాట దువార్ కాడికి వచ్చాను ఇప్పుడు ఇదే దువారు పెద్దవారు ఇది ఇక నుంచి నేను బస్ స్టాప్కి వెళ్ళాలంటే దాదాపు రెండు కిలోమీటర్లు వెళ్ళాలి అందుకని చెప్పి నేను ఆడికి వెళ్ళలేదు ఇక్కడే ఉన్నాను మా బాబు వస్తాడు ఇక్కడికి బండి వేసుకుని వస్తాడు కారు ఇక నుంచి ఎక్కించుకోమి ఒక రూమ్ కడ దొరకపోతాడు మా బాబు రెడీ చేసి బయలుదేరుతాం మేము చూడండి పొద్దు పొత్తుని ఇక్కడ అంతా తోసుకుంటే అక్కడ ఇంటికి వెళ్తాము చెత్త అంతా తోస్తాడు అనమాట ఆకంత రాళ్ళు ఉంటాయి బామ్మ చూడండి శుక్రవారం లేదులే మా బాబు వస్తాడు చూడండి బండి వేసుకుని కలవండి చుక్క అన్నమాట వెళ్తున్నాడు చూశారు కదా ఇరాన్ కొబ్బూస్ కావాలంట ఇక్కడ అగ్గోగా దొరికేది ఎందుకంటే ఇరాన్ కొబ్బూస్ మాత్రమే అనమాట చాలా అగ్గో అది కడుపు నిండా ఒకటి తినేసాలో కడిపిస్తుంది అనమాట చాలా పేదవాళ్ళకి కూడా ఇరాన్ కొబ్బుసి అనమాట బాగా మా బావ వెళ్తా ఉన్న చూడండి ఇప్పుడు అక్కడ వెళ్ళాడు కదా ఇరాన్ కి మా బాబు వాళ్ళ ఫ్రెండ్ బండి వేసుకోవచ్చు మో బండి మేము ఇది మల్లేకి ఇంకొక మనిషి ఉన్నాడు ఆలీ అని ఆలీ నేను మా బాబా ముగ్గురం వెళ్తాం అనమాట అమ్మ అక్కడ అక్కడి నుంచి వచ్చేస్తుంది అమ్మగడ నా అమ్మగడ ఫోన్ కాడ చేయలేదు ఇక్కడ ఉన్నామన్నమాట జమే కాడ మీద పెట్టినాము ఇవాళ కఫీలు ఏం సిగరెట్లు అమ్మడాడు అంటే సిగరెట్లు కాడ తీసుకొని ఎరియా కొబ్బు తీసుకొని వెళ్తాం వెళ్ళిపోతాం అనమాట రూమ్కి రూమ్ కాడికి వెళ్ళిన తర్వాత మా బాబా రెడీ అయ్యి ఇంక బయలుదేరతాం మేము బయలుదేరగలి పదకొండు అయిపోతా అన్నమాట ఓకే ఫ్రెండ్స్ మా ఆలీలా అందరం బాయ్ ఐదు నార్లు పది ప్యాకెట్లు వచ్చి ఐదు నార్లు మన నిండే డబ్బులు ఎంత అవుతాయో చూడండి ఇది వెళ్ళమ్మా ఇక్కడి నుంచి రైట్ సైడ్కి వెళ్తే రూమ్ వస్తుంది ఆ రూమ్ అంటే సైడ్ చెట్టు బలు ఉన్నాయి కదా ఈ సరకారు చెట్లు అంట రెట్టిగా ఉన్నాయి కదా సరకార చెట్లు సారీ సరకారు చెట్టు కాదంటే ఏ చెట్లు ఇక్కడ ఒక ఆడ ఉంటాడా సిరేట్లు క్రికెట్ క్రికెట్ ఆడతారంట ఇక్కడ ఇదేం బండి ఇది గేర్ బండి గేర్ బండి జిఎంసి అంటే ఇది చాలా పాత మోడల్ బండి ఇది నీ వాళ్ళ దాని ఇదే బండి ఇదే అనమాట సెపరేట్ గా కార్ ఉన్నది అంటే ఇతనే అనమాట రైట్ సైడ్ లో కూర్చోనవు కదా పాటలు పెట్టి వీడియో దివని చెప్పినాడు బాగుంటుంది వీడియో ది మమ్మల్ది వీడియో అని సరే అని చెప్పి వీడియో తీస్తున్నాను పాటలు కూడా చూడండి ఎలాంటి పాటలు పెట్టాడో సందేశాడు సాంగ్ అయితే సాంగ్ బాగా ఎంజాయ్ చేస్తా వెళ్ళాం అనమాట మేము మా వాళ్ళ మా బా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాము మొత్తానికి అయితే మా బావ వాళ్ళ ఫ్రెండ్ని ఎక్కించుకున్నాము ఇంకొక అతను ఉన్నాడనమాట అతనుగా ఎక్కించుకొని పోవాలి మా బావ వాళ్ళు ఊరు అతను మా వీళ్ళందరూ కలిసి ఇతను వచ్చి మా జమియా పక్కనే ఉంటాడు నేను ఉండే ఏరియాలోనే ఉన్నాడు అనమాట అతను లోపల పార్కు సూపర్గా ఉంటుంది అంట కానీ డబ్బులు ఇచ్చి పోవాలంట లోపలికి వచ్చి ఐదు దినాలు అంట సూపర్గా ఉంది కానీ వెళ్తాను అక్కడికి కంపల్సరీ మీకు వీడియో తీసి పెడతాను ఎందుకంటే ఇప్పుడు మాకు టైం లేదు మేము చాలా షాట్లోకి వెళ్ళాలని చెప్పి మేము అక్కడికి వెళ్ళలేదన్నమాట చాలా బాగుంటుంది అంట అక్కడ ఇంతవరకు ఎవరు ఎల్లుండ్రో నేనైతే కంపల్సన వీడియో పెట్టాను నేను ఫోన్ గురించి చెప్పాను కదా ఫోన్ ఎత్తుకొని వచ్చి ఇక్కడ ఇచ్చాను మాల్యాలో ఇస్తే అతను నేను అవ్వదు టైం పడుతుంది సరే అని చెప్పి ఓసాటి ఇచ్చాము తినేదానికి వచ్చాము ఇక్కడ రెస్టారెంట్ చూడండి సూపర్ గా ఉంటది ఇక్కడ హైదరాబాద్ బిర్యానీ అనమాట హైలైట్ గా ఉంటది ఇక్కడ హైదరాబాద్ బిర్యానీ తిన్నామంటే మర్చిపోలేము అంత రుచికరంగా బాగుంటది బిర్యానీ చూడండి రేటింగ్ కూడా నెంబర్ వన్ రేటింగ్ ఇచ్చినారు ఈ వాటికి వచ్చి అలా చేస్తారనమాట చూడండి మాకైతే ఫుల్ గా తినేసినాము మేము ఇద్దరు కలిసి ఒకటి తీసుకున్నాను నేను వచ్చిన ఒకటి తీసుకున్నాను బిర్యానీ మటన్ బిర్యానీ దొమ్ బిర్యానీ గా ఉంది దొమ్ బిర్యానీ అయితే మనకు నచ్చింది ఏదైనా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట దొమ్ బిర్యానీ వచ్చి దినార్ సభ్యెంసిన అంటే మన నిండి డబ్బులు లెక్కేసుకుని దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఉంది అనమాట మా బాబా ఇంకా మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా ఉన్నారు చూడండి వాళ్ళ అన్న తమ్ములు వాళ్ళ స్నేహితులు అంతా అనమాట మేము ఈడ గ్రూప్కి కూర్చోను ఇంక పేలన్నీ పెట్టేస్తున్నాడు అనమాట పేట్లు అన్ని పెట్టిన తర్వాత మళ్ళీ పెడతాడు చూడండి కేరకాయ క్యారెట్ నిమ్మకాయ ఇచ్చాడు అవి పిండికొని ఉప్పేసుకొని తినాలి సూపర్గా ఉంటాయి అనమాట మొత్తం ఇచ్చేసినాడు రైస్ కాడ వచ్చేసింది ఒక మనిషి అయితే తినలేడు పొల్లు ఆకలితో ఉండి తప్ప మనిషి అయితే ఒక మనిషి అయితే అస్సలే తినలేడు అనమాట అలాగే మేము ఒక ఫోటో తీసుకున్నాం అక్కడ చూడండి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే అనుకుంటే కైతాన్ లో ఉంది అనమాట అక్కడ ఖైతన్ లో హైదరాబాద్ లోనే కదా హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ ఇక్కడ కోయట్లగాడ అంత ఫేమస్ అనమాట నెంబర్ వన్ లో అనమాట ఈ హోటల్ వచ్చి మీరు ఆలోచించండి ఎంత బాగుంటే నెంబర్ వన్ లో ఉంటుంది ఇది నేనైతే ఫుల్ గా తినేసినాను అతను గడ ఒక చికెన్ బిర్యానీ పెట్టించుకున్నాడు అతను గడ ఫుల్గా తినేసినాడు వీళ్ళిద్దరు కలిసి ఒకటే పెట్టించుకున్నారు ఒకే ప్లేట్ ఇద్దరు సిరిసాగుని తినేశారు అనమాట ఏ ఐటమ్స్ అయినా సరే బాగుంటుంది మీరు ఎవరైనా ఫోన్ అయినా కూడా ఆర్డర్ ఇచ్చినా కూడా ఇంటికైనా చేస్తారు మొత్తానికైతే అక్కడ అయిపోయింది ఇక్కడ మళ్ళా కూల్ డ్రింక్ దాగుదామని చెప్పి ఇక్కడికి వచ్చాము జ్యూస్ తాగుదామని అక్కడ మూత వేసారు అక్కడ వద్దని చెప్పి గుడలు షాపింగ్ చేయడానికి వెళ్ళాము అక్కడికి అక్కడ షాపింగ్ చేద్దాం అనుకుంటే అక్కడ ఏ ఒకటి కాడ బాగా నచ్చలేదు గుడ్డలు అయితే షర్ట్లు అయితే లేవు అన్ని టీ షర్ట్లు అంతా పిల్లలకి ఉన్నాయన్నమాట వీళ్ళే అనమాట మేము మేమే వచ్చింది ఇప్పుడు మాలేకి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు కలిసి నేను మధ్యలో ఉన్నాను అనమాట ఇక్కడ చూడండి మాల్యాకు వచ్చాను ఇక్కడ చూడండి జాతరలో ఎలా ఉంటుందో అలా ఉందనమాట ఇక్కడ అంత జనాభు అంత పబ్లిక్ చూడండి ఎలా ఉన్నారో ఆడ కూల కూల వేసి ఉంటారు మనం తీసుకోవచ్చు అనమాట మనకు నచ్చిన గుడలు మనం తీసుకోవచ్చు ఏ అయినా సరే మనకు నచ్చిన కలర్ సరే న్యూస్ దినాలకా నుంచి దాదాపు ఐదు దినాల ఉన్నాయి గుడలు అక్కడ లాస్ట్ కయితే సైడ్ సైడ్కి వచ్చేసినాము ఇక్కడ బండి పార్కింగ్ చేసి ఇక్కడ చూడండి మొత్తం యువతల సైడ్ అంతా లెఫ్ట్ సైడ్ అంతా పిలిపి నేపాలలో అంతా ఉతేపి మొత్తం కంట్రీ వాళ్ళు యువతలు ఉంటారు మన ఆంధ్ర వాళ్ళు మొత్తం యువతలు ఉంటారు అనమాట యువతలో ఒక అడ్డ అవతల ఒక అడ్డ అనమాట ఈ రెండు సంవత్సరం గడ ఈ గడ సూపర్ గా ఉందన్నమాట పొద్దుగు ఊకే గుద్దీ బాగా లైటింగ్ పడే గుద్ది బాగా నీట్ గా ఉంటుంది మా బావ నేను ఇద్దరం కలిసి వీడియో తీసుకుంటాడు ఉన్నాం అనమాట ఫ్రెండ్స్ నడుచుకుంటా వస్తున్నారు మేము ఇక్కడ బండి తీసుకుని ఇక్కడ పార్కింగ్ పెట్టుకున్నాము ఇంకా వీళ్ళు ఉన్నారు వీళ్ళు బాబాయి వీళ్ళంతా ఉన్నారనమాట వాళ్ళు వస్తున్నారు బస్సుకు వస్తున్నారంట వాళ్ళ కోసం మేము ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాము వాళ్ళు వచ్చినారంటే వాళ్ళతో మాట్లాడే సరదాగా ఫోటోలు దిగుతా ఫోటోలుగా దిగినాము ఒకసారి చూడండి ఎలా వచ్చిందో కెమెరా గడ హైలైట్ వస్తుంది అనమాట మన ఫోన్ కెమెరా సూపర్ గా ఉంది ఫోటో దిగినాను స్క్రీన్ మీద పెడతాను చూడండి ఎలా ఉందో ఫోటో కూడా ఈ లుక్ నచ్చింది అనుకోండి ఫోటో అయితే ఒక లైక్ చేసుకోండి అలాగే చూడండి ఎంత బాగుండదు నాకైతే చాలా బాగుంది ఈ మూడు నెలలు నేను ఇంటిగా ఉన్నాను కదా ఈ మూడు నెలలకి ఇప్పుడు వచ్చేళ్ళ నాకు చాలా ఆనందం అనిపించింది మాల్యాకి వచ్చేళ్ళ కల్లా వాళ్ళ ఫ్రెండ్స్ తో బాగా ఎంజాయ్ చేస్తా అలా అలా తిరుగుతా మాట్లాడుకుంటా ఫోటోలు దిగుతా మేము వచ్చినప్పుడల్లా ఇలా ఫోటోలు దిగుతూనే ఉంటాము ఇం మల్లా బల పిచ్చి మా బావకి నాకు గాని మా బావకి నేను ఫోటోలు బాగా తీసాను అనమాట మా అయితే నాకు సరిగ్గా తినేది ఫోటోలు మా బావకి నాకు అదే పడతాది అనమాట అదే ప్రకారం అక్కడ కూర్చొనే ఉంటారు అనమాట మే మన ఆంధ్ర మన తెలుగు వాళ్ళ పక్కకి అయితే నేను వెళ్ళలేదు అక్కడికి నాకు టిక్ టాక్ చేసుకుంటా ఓలు అక్కడ ఉంటారనమాట మేము అక్కడికి వెళ్ళలేదు యువతల సైడే ఉన్నాము అంటే పిలిపిన వాళ్ళ సైడ్ ఏమేమి అనమాట అక్కడే కూర్చున్నాము ప్రశాంతంగా సాయంత్రం పొత్తుకు దాకా అక్కడే కూర్చున్నాము ఏడు దాకా ఇంకా అక్కడ కూర్చొని అనమాట జూన్ చేసాం అక్కడ చూడండి ఎంత బాగో వస్తున్నారు కనిపిస్తున్నారు అక్కడంతా మన ఆంధ్ర వాళ్ళేమన్నమాట ఉండేది మన తెలుగు వాళ్ళే ఎక్కువ అక్కడ టిక్ టాక్ చేసుకుంటా కబుర్లు చెప్పుకుంటా సరదాగా అక్కడ చెట్ల కింద కూర్చొని తింటా చేసుకొని తెచ్చుకొని కొంతమంది ఓటర్లు తెచ్చుకొని అక్కడే తింటారు అక్కడ మాలేలో సరిగ్గా ఫుడ్ సరిగ్గా ఉండదు అనమాట మనం ఇంటికాడ చేసుకుని ఫుడ్ ఎత్తుకొని ప్రశాంతంగా తిన తినేదానికి కానీ బాగుంటుంది వాటర్ తీసుకున్నాము అది వచ్చి మీ కంప్షన్ అనమాట వాటర్ బాటిల్ చిన్న బాటిల్ ఆఫ్ లీటర్ సల్లగా కూల్గా తాగేసినాము నీళ్ళైతే చూడండి అలలు చూడండి ఎంత బాగా వస్తున్నాయి అలలో ఉండే గుద్ది పొదుగుగే కొద్దీ అలలు ఎక్కువ వచ్చేస్తాయి అంటే నైట్ వచ్చే కొద్దీ ఎక్కువ అలలు పూర్తిగా వచ్చేస్తాయి అనమాట మేము వచ్చిన గడ్డ కాడకు వచ్చేస్తా నీళ్ళు అంతా వచ్చేసాను నీళ్ళు పుళ్ళుకి నైట్ తొమ్మిది పది అయింది అనుకో నీళ్ళు అప్పుడు ఇంకా అలలో ఎక్కువ వస్తాయి ఇప్పుడు తక్కువ అలలో కూడా భయంకరంగా గాలి చల్లుతున్నది చల్లదనం కూడా బాగా ఏసీలో కూర్చున్నట్టున్నా అనమాట అంత ఉన్నది మాకు ఇక్కడికి వచ్చేసాం షాపింగ్ మాల్కి వచ్చేసినాము ఇక్కడ బాదం పప్పు కానీ మన కారాలు కానీ చింతపండు మిరకాయలు ప్రతి ఒక్క వస్తువు ఉన్నాయి చూడండి ఈడ తీసుకునే చాలా తక్కువ మనం ఉండొచ్చు ఉండచ్చు ఎవరేం పట్టించుకోరు నువ్వు తినే గుద్దీ ఎన్ని తినొచ్చు మేము అక్కడికి వెళ్ళాము నేనేం కొనలేదు మా బాబా మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కొంటా ఉన్నారు సాపర్కి వెళ్ళాలి వాళ్ళు ఇక్కడ ఎవరైనా సరే తీసుకోండి మాలేలా ఉంది అనమాట ఒకప్పుడు ఇక్కడ కోయట్లో ఏ వస్తువు దొరికేది కాదు మన అందరాలలో ఉండే వస్తువులు ఏమి దొరికేవి కాదు ఇప్పుడు ప్రతి ఒక్క వస్తువు దొరుకుతున్నది మన కోయటలో ఇబ్బంది పడాల్సిన పనేం లేదు మన ఇంటికాడ తెచ్చుకోవాల్సిన అవసరం కాదు లేదనమాట ఈ సోగాన సొగం తినేస్తారు బాదం పప్పు ఆడ అడగడం ఎంత తీసుకోవడం నాలుగు వేసుకోవడం తినడం ఇదే ప్రకారము నేనైతే తింటానే ఉన్నాను తీసుకొని ఏం బుస్ చేస్తారు ఏం పాపం పప్పు నేనే తినొచ్చు చాక్లెట్లు తప్పక వస్తువులు కారాలు కానీ బాదం పప్పు కానీ ఏ తినచ్చు చూడండి అక్కడ ఉంది ఇదే అనమాట అక్కడ ఉండేది మాలయాలో మీరు ఎవరైనా సరే సాపర్కి వెళ్ళాలి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు తీసుకొని వెళ్ళండి అన్నీ అయిపోయినాయి మొత్తానికి ఇక్కడికి వచ్చేసాం బయటకు వచ్చేసినాము మా బాబు అందరం చూడండి ఇక్కడ కూర్చొని జనాభా చాలా తక్కువ జనాభా ఎక్కువ మందిగా లేరు అనమాట ఇంకా మేము బయలుదేరేదానికి ప్లాన్ చేస్తున్నాం ఇంకా తినేదానికి ఖైతానికి వెళ్ళాలి ఖైతానికి వెళ్ళి అక్కడ తినేసి బయలుదేరతాము మా బాబు వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు అనమాట అక్కడ దింపేసి ఇంక నేరుగా ఇంటికెళ్ళిపోవడం అనమాట టెవర్ గారు చూసారా ఎంత బాగుందో ఎన్ని చిన్న చిన్న టేవర్ గేట్లు అనమాట ఎన్ని మైకులు టేవర్ గేట్లు ఈ కారు మారు నాకు చూసారా అదిగా అదే అనమాట ఈ సలాత పెట్టేశారనమాట తినే మీరు తినండి అని చెప్పి మేకలు తినేట్టు మేము ఆకులు ఇవన్నీ తినేస్తాం అనమాట క్యారెట్ కేరకాయలు అన్ని కలిసి వేసుకొని నిమ్మకాయ పిండుకొని ఇంకా రాలేదు మేము కోడి ఇచ్చామనమాట కోడి వస్తాయి చూడండి కోళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ చేయండి ఒక కోడి వచ్చి దినారంట అంట దినార్ నువ్వుస్ అంట కోడి వచ్చి అర్ధకోడి ఇస్తాడు మొత్తం కోడంతగా వెళ్ళాడు నేను అసలు అర్ధ కోడి అయితే మటన్ మటన్గాడ పెట్టి వేయించుకున్నారు మా బావ వాళ్ళ ఫ్రెండ్ అసలు తినలే తినలేకపోయినాము ఒక్కోడంతా తినలేకపో మిగిలి చేసినాము తినలేక అంత ఎగిట్ అయిపోయింది అనమాట కొబ్బుస్కి చికెన్ కోడికి ఫస్ట్ అయితే బాగా రుసు ఋషిగా తినే గు తినే గుర్తి అసలు తినలేకపోయినాము మిగిలి చేసి చాలా వచ్చేసాం వచ్చేసాము అనమాట పార్సల్ కట్టించుకోవాలని ఎంతో ప్లాన్ చేసినాము వాళ్ళు అని చెప్పారు అందుకని చెప్పి మేము పార్సల్ కాడ కట్టించుకోలేదు మధ్యలో అయితే ఆవురు అని ఉన్నాము ఒక నెలకి ఫుడ్ అంత కోయటోళ్ళు లేక వాళ్ళు ఫుడ్ తిని మనం ఎంత మన ఫుడ్ కోసం ఎంత వెయిట్ చేస్తాము తినలేక అసలు మిగిలిచ్చేసిపోయినాం అనమాట మధ్యలో అయితే ఫుల్ గా తినేసినాము దాని వల్ల ఇప్పుడు తినలేకపోయినాము తినాలనే అంత ఆస్త ఉన్నాం అనమాట కడాయి మటన్ తీసుకున్నాడు మా బావల్ ఫ్రెండ్ అవన్నీ తిని అరిగేదానికి కూల్ డ్రింక్ తీసుకున్నాం అనమాట చూడండి ఇది